అంతే అంతే.
ఖమ్మంలో సెక్యూరిటీ ఉంటుందో ఉండదో అని. మరి మీరు ఒకటే ఈ క్వశ్చన్ ఏదో పాపం కవిత గారిని అడగాలి. అమ్మ నిన్న అమెరికా నుంచి పట్టుకొచ్చింది మీ నాయన, పాపం ఆయన ఫోటో పెట్టలేదు, మరి కోటి రూపాయలు అది చేసిండు, మీకు మంత్రి పదవి ఇచ్చిండు, మీకు మరి ఎంపీ ఇచ్చిండు, ఎమ్మెల్యే ఇచ్చిండు అని వారిని అడగాలి. నా బిడ్డకి ఏం పదవి లేదు, అది ఏ పార్టీ మనిషి కాదు, కానీ స్వేచ్ఛ ఉంది, ఏం మాట్లాడిందో కూడా తెలియదు. ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు. మీరు నమ్ముతారా? కంపల్సరీ నమ్ముతారు. ఎందుకంటే నేను మొన్నటి వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టుకునేది, ఈ మధ్యలో అదే యాపిల్ ఫోన్ వస్తే తీసుకున్నా. అదే నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎట్లా చూడాలి అంటే నాకు ఐదో మంది ఫోన్ చేసి చెప్పింది, kondasushmitha dot com కొట్టు, కొట్టి చూడు, చూస్తే తెలుస్తుంది అని చెప్పిండ్రు. అంతలో మీరు వచ్చిండ్రు, మిమ్మల్ని బయట ఊరుకోబెట్టు బాగేం కాదు అని నేను మొదలే బ్రష్ చేసుకొని బయట నా నిలబడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు. ఎందుకంటే నాకు వరంగల్ పత్రికా విలేకరుల మీద ప్రేమ ఎక్కువ. ఎందుకంటే నన్ను పైకి తీసుకొచ్చింది వాళ్ళే, నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే, మళ్ళీ ఆయన ఉండేది కూడా వాళ్ళే. ఇప్పుడు
క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్ మంత్రి గారు పోతారా?
నా నేను ఒకటే, నేను క్యాబినెట్ మెంబర్ కాదు కదా.
మీరు కాదు, మంత్రి గారు పోతారా? మంత్రి గారు అంటే మళ్ళీ సార్ మీటింగ్ ఉంది.
అది మంది నేను నేను ఉన్నా, ఇప్పుడే లేచిన, నేను ఇంతకు ముందే లేచిన. అది మనోళ్ళు వచ్చి టీవీ నేను ఎవరు వచ్చింది ముందు
టీవీ నైన్ పెద్ద.
పెద్ద ఇష్యూ, మళ్ళీ పెద్ద ఇష్యూ నేనా మళ్ళీ వీళ్ళని నేను గేటు బయట నిలబెట్టేది ఉంటే చూసేటోళ్ళకి గలీజ్ ఉంటుంది.
సరే
కానీ గలీజ్ ఉంటుంది అనే ఐడియాతోనే వచ్చినాక మొదలు చాయ్ తాగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా. నేను రెండో చాయ్ తాగినా, మీతో మాట్లాడుతున్నా.
సార్ సార్ ఇప్పుడు సుమంత్కు.